హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డు చూపిస్తానండి. పాకంతో పని లేదండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిదండి లడ్డు. రోజుకొక లడ్డు తింటుంటే పిల్లల్లో పెద్దవాళ్ళు వచ్చే నొప్పులన్నీ తగ్గించుకోవచ్చు. ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలను కానీ తగ్గిస్తుందండి ఈ నువ్వుల లడ్డు. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 2 కప్స్ అండి నువ్వులు వేస్తున్నాను, తెల్ల నువ్వులు. ఇప్పుడు చిన్న మంట మీద ఈ నువ్వులు బాగా చిటుపట్లాడేంతసేపు బాగా వేపుకోండి. పచ్చివాసన అంతా పోయి నువ్వులు బాగా వేగి కొంచెం మంచి వాసన వస్తాయండి. అప్పటి వరకు బాగా వేపుకోండి. ఈ నువ్వుల్లో ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ కాల్షియం కానీ ఎక్కువగా ఉంటాయండి. ఇంకా ఎన్నో ఉన్నాయి. ఒక లడ్డు తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా బాగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లో పోసుకోండి. చూడండి, ఇలా ప్లేట్లో పోసేసుకోండి. లేదంటే అదే కడాయిలో ఉండిస్తే మళ్ళీ నువ్వులు మాడిపోతాయి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. అసలు నీళ్ళు ఏమి లేకుండానే మనం నువ్వుల లడ్డు చేస్తున్నామండి. చూడండి, నువ్వులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు నిండా బెల్లం పొడి వేసాను. మీరు స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు అయితే 1.5 కప్పు నుంచి 2 కప్పుల వరకు వేసుకోవచ్చండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇదంతా బాగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. పాకంతో పని ఏం లేదండి, పాకం ఏం రావలేదు. ఇది పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఒక 3-4 యాలకులు పొడి చేసుకొని వేసుకోండి. పాకంలో బాగా కలిసే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న నువ్వులన్నీ వేసుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు 1-2 నిమిషాలు ఇదంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. చూడండి, ఇది బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. అలా స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇదంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇదంతా ఇలా చక్కగా రుద్దేసుకోండి. ఇప్పుడు ఈ నువ్వుల మిశ్రమం అంతా గిన్నెలో వేసేసుకోండి.
మరీ వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఇలా గెంటితో కొంచెం పలచగా చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెతో నీళ్ళు తీసుకోండి. చెయ్యి కోస్తా తడి చేసుకొని ఇప్పుడు మీకు ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోండి. ఇదే విధంగా నువ్వుల లడ్డూలన్నీ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇది ఆరిపోయి సరిగా లడ్డు చేయటానికి రాకపోతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో వేసుకొని కొంచెం వేడైతే మళ్ళీ లూజ్ అవ్వద్దండి. అప్పుడు మళ్ళీ చక్కగా లడ్డూలు చేసుకోవచ్చు. అలాగైనా చేసుకోండి. చూడండి, చేసేసాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పాకంతో పని లేకుండా ఇలాగా చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. నొప్పులతో బాధపడుతుంటారండి. కీళ్ళ నొప్పులని, నడువుల నొప్పులని, వెన్ను నొప్పులని, ఈ నొప్పులన్నీ తగ్గించుకోవచ్చండి రోజుకు ఒక లడ్డు తినటం వల్ల. ఎముకలు కానీ బలంగా తయారవుతాయండి. మీరు లడ్డూలు తయారు చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching అండి.